అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నాకు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ ఛానల్ తర్వాత మళ్ళీ ఏంటి చాలా లేట్గా వస్తున్నాను మీ ముందుకి, ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం పని ఒత్తిడి వల్ల వీడియోలు చేయలేకపోతున్నాను అనమాట. ఒంటి మొహం చూశారు, కోడి మొహం చూశారు, మేక మాంసం వండటం చూశారు. ఈరోజు beef గొడ్డు మాంసం, గొడ్డు మాంసం తెచ్చాడు. ఒక తెచ్చాడు నాలుగైదు కేజీలు అనమాట. ఎంతంత ఒక మూడేసి కేజీలు ఉంటుంది. ఒక కేజీ మట్టుకి మొక్కపూస వండమన్నాడు. ఎందుకంటే నేను కూడా ఇదే ఇక్కడ ఇక్కడ ఉండటం అయితే ఇదే ఫస్ట్ టైము. అదేంటి సేమ్ ఒంటి మాంసంలా ఉన్నది కానీ కొంచెం ఎర్ర కలర్లో ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు వండమని ఎక్కడికి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా చాలా తర్వాత మేము ముందుకు వచ్చాను కదా అని ముందే కనబడుతుంది అనమాట. ఇంకా చూసారా, నీటిలో వేసి నానబెట్టాను. రాత్రి అట్టుకు వచ్చాడు, అది చెప్పాడు అనమాట ఇలాగా అది గొడ్డు మాంసం అని, అదే beef సేమ్ ఒంటి మొహాలు ఉంది కానీ ఇది కొంచెం ఎర్రగా ఉంది. ఇది అదనుకో కొంచెం తెల్ల తెల్లగా ఉంటుంది ఒంటి మాంసం అయితే. ఇప్పుడు మచ్చిపూసు వండాలంట. మచ్చిపూసు ఇక ఎలా ఉడుకుతుందో మరి, ఇది గమ్మున ఉడుకుతుందో లేకపోతే లేట్ అవుతుందో తెలీదు అదనమాట. ఇంకా స్టార్ట్ చేస్తాను. ఇంకా నేను వండే వంట మీకు ఎటకారంగా ఉండొచ్చండి, ఎందుకంటే ఇంకో చూడు శుభ్రంగా నిమ్మకాయ పిండి శుభ్రంగా కడిగాను దీన్ని, ఎందుకంటే స్మెల్ రాకుండానే. తర్వాత ఏంటంటే ఉల్లిపాయ, టమాటా, బంగాళదుంప, పెద్ద పచ్చిమిరపకాయ, వంకాయ ఒకటి, కీరా ఒకటి తీసుకున్నాను. కీరా అంటే అది దీన్ని ఏమంటారంటే కూస. ఇదేంటంటే గుమ్మడికాయ అనమాట. రాత్రి సగం వేసాను, సగం ఉంచాను. ఒక క్యారెట్. ప్రస్తుతానికి ఏంటంటే ఇది పొయ్యి వెలిగించి చిన్న మంట మీద పెట్టి అప్పుడు ఉల్లిపాయలు కోసుకుని ఉల్లిపాయలు ఇందులో వేసుకుంటాను, టమాటా వేసేస్తాను. నూనె వేయను అనమాట, నూనె వాడరు వెళ్ళం, నూనె వేయొద్దు అన్నారు. అది ప్రస్తుతానికి ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇది చిన్న మంట మీద పెట్టి ఉల్లిపాయలు కోసి, ఇది చిన్న మంట మీద పెడతాను. ఉల్లిపాయలు కో టమాటా, ఎల్లుల్లిపాయ మొత్తం అన్నీ ఇందులో వేస్తాను అనమాట. ఇప్పుడు మీకు చూడడానికి చాలా టైం పట్టినట్టు అనిపించవచ్చు, మరి ఏం చేస్తాం మరి, ఇంకా తప్పదు. ప్రస్తుతానికి ఇప్పుడు ఎలా మగ్గుతుంటుంది అనమాట, చలి పెడుతుంది. ఈలోగా నేను అయ్యి కోసేస్తాను ఉల్లిపాయలు అయ్యి. ఇదేమీ పెద్ద ప పని ఉండదు కానీ ఇది పెద్ద మా మన ఇండియాలో వండినంత కష్టం అనిపించదు అనమాట. కష్టం అంటే అంత మసాలాలు, అంత నూనె, నెయ్యి ఇలాంటివి వాడం కదా మరి. దానికోసం ఏం చేయాలి, ఇప్పుడు దాని మీద పొయ్యి మీద పెట్టానా, పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకుని టప టపమని ఇంకేముంది అందులో దాని మీద అందులో వేసి, తర్వాత మిరియాల పొడి, కొంచెం ఏమో ఉప్పు, కొంచెం ఏమో బిజారు, తర్వాత ఒక నల్ల నిమ్మకాయ. తర్వాత ఏం చేస్తానంటే ఒక సలసాల ఉంటుంది కదా, అది ఏంటంటే టమాటా సాస్, ఇంకా అది ఇంకా అవి వేసేసి వాటర్ వేసేసి కొంచెం మాంసం ఉడికి దాకానే, మాంసం ఉడికిన తర్వాత బియ్యం వేయటం. అంటే కరెక్ట్గా మాంసానికి నీళ్ళకి బియ్యానికి కరెక్ట్గా ఉండాలన్నమాట. అది ఎగిరినప్పటికి, లేదంటే సిమిడిపోద్ది కదా అన్నం. మనం దమ్ బిర్యానీ వేస్తాం కదా ఇండియాలో, సేమ్ అంతే. ఇక్కడ వంటలు చాలా సులువుగా ఉంటాయి, అంత కష్టం అనిపించదు వంటలో. కానీ ఏంటంటే ఎక్కువ తలకాయ తింటారని తప్ప కానీ అంతకు మించి ఏం కాదు. కాకపోతే ఒంటిని ఒంటిని జానే వండాలి, మేకని మేక జానే వండినప్పుడు అయితేనే కొంచెం కష్టం అనమాట. వంట పని ఎలాగైనా వండేచ్చు వంట పని, కాదంటే మనల్ని ఎక్కువ బయట పనులు ఎక్కువ ఉంటాయి. ఈ తవా చాయ్ అని అక్కడేమో ఎక్కడే తిని ఇక్కడే వేస్తారు క్లీనెక్స్, క్లీనెక్స్లో గ్లాసులు కడగటము, నెక్స్ట్ క్లీన్ చేయటము, అంత మోని పిలుస్తారు ఈ గ్లాసులు క్లీన్ చేయి, అది చేయి ఇది చేయి అని. దానికి ఇబ్బంది పడాలి తప్ప కానీ వంట చేయలేకైతే ఇబ్బంది పడ పడవసరం లేదు అసలు. వంటకు వంట గురించి భయపడవలసిన పని లేదు. ఇది సింపుల్గానే అనమాట. పది రోజుల్లో ఎన్నో వంటలన్నీ నేర్చేసుకోవచ్చు. నువ్వు అంత కష్టమైన వంటలు కాదు కదా. కేకులు అయ్యి అంటే కేకులు అంటే కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం టైం పడుతుంది, అదంటే ఓవెన్లో పెడతారు కాబట్టి. ఏముంది, మనం ఎంత గట్టిగా మంట పెడితే అంత స్పీడ్గా అయిపోతాయి. అది ఇందులో ఏమేమి వేస్తానంటే గట్టిగా అరవై చేస్తుంది ఫోన్ దూరంగా. ఇదే బిజార్ పొడి అంటే మిరియాలు, మిరి ఇది ఏంటంటే ధనియాలు, దాసం చెక్క ఇవన్నీ కలిపి ఆడేసి ఉంచుతారు రెడీగా మన కోసం. కొట్లు కాడ దొరుకుతుంది. ఇది కొద్దిగా వేసుకుంటాం రెండు స్పూన్లు. ఏ నల్ల నిమ్మకాయ, నల్ల నిమ్మకాయ వేసుకుంటాం. కొద్దిగా పసుపు వేస్తాను, కొద్దిగా మిరియాల పొడి వేస్తాను. మిరియాల పొడి మీద మిరియాలు పౌడర్ ఆడేసి పెట్టారనమాట.
ఓకే, ఏ లేకపోయినా మిరియాల పొడి మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇది కొనుక్కొచ్చారు పౌడరు, అన్నీ మిక్స్ అనమాట. జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ అన్నీ మిక్స్ పౌడర్ ఇది. అది కొద్దిగా వేసాను. ఇంకేముంది అంతే. ఇందులో వేసి ఇంకా లాస్ట్ టమాటా సాస్ ఒకటి వేస్తాను. టమాటా సాస్ అంటే కాసేపు ఉండి వేస్తాను, ఇప్పుడు ఇంకా కాదు. ఉప్పు అంటారా, ఉప్పు కూడా కాసేపు ఉండి వేస్తాను. అంటే మా సూడిగడ ఏం చేయమన్నాడంటే బంగాళదుంపలు ఇలా గీసేసి బంగాళదుంప జాని బంగాళదుంప చేసి కొయ్యొద్దు ముక్కల కింద అన్నాడు. ఇప్పుడు అందుకని అనమాట కొయ్యలేదు. ఇవేంటి గుమ్మడికాయ ముక్కలు. గుమ్మడికాయ మనం అంటే గుమ్మడికాయ అని బంగాళదుంప అని అని వేయం మనం బిర్యానీలోని. ఇది బిర్యానీలా ఉంటుంది సేమ్. మొక్కపూసు కెప్సా అంటారు దీన్ని. వేయం మా వీళ్ళు ఇవన్నీ వేసుకుంటారు అనమాట. కొంచెం తీ తీగా ఉంటుంది. మనకనుకో కారం మసాలా మసాలాని కంటే అది అది ఇవన్నీ వేసేసి నీళ్ళు వేసి పెద్ద మంట పెట్టేసాను. పొలో మంట గమ్మున ఉడికిపోద్ది. బియ్యం నానబెట్టేసాను. అది మాసం ఉడికేదాకా కొనంత మనం వెయిట్ చేయాలి. ఒకసారి మజ్లిస్లోకి వెళ్ళి వస్తాను. అక్కడ ఏంటంటే క్లీనెక్స్లు క్లీనెక్స్లు అన్నీ కచ్చడా బచ్చడా చేసేస్తారనమాట. మనం ఒక గంట చూడకపోయామనుకో అది ఎలా ఉంటుందంటే మున్సిపాలిటీ ఏరియాలో ఉంటుంది చూడు అలా ఉంటుంది. అందుకని ఒకసారి వెళ్ళి క్లీన్ చేసి వస్తాను మరి, ఓకేనా? అంతవరకు మీరు ఇలాగానే ముందు అయితే అయిపోయిందండి. ఓ ఏంటిది గొడ్డు మాసం మచ్చిపూసు బిర్యానీలా ఉంది కదా same. Ready ready ready. చూసారా ఆల్టరేషన్ ఎలా ఉందను. ఇంకా పట్టుకెళ్ళి ఎట్టే వస్తాను.